Medak జిల్లా నందిగామ గ్రామంలో ఘరానా మోసం వెలుగు చూసింది. ప్రవీణ అనే సీఏ తన నుంచి ప్రతి నెల డబ్బులు తీసుకుని బ్యాంకులో చెల్లించకుండా మోసం చేసిందని మహిళా సంఘాల సభ్యులు పోలీసుల్ని ఆశ్రయించారు. 8 సంఘాల సభ్యులు సోమవారం సీఐ వెంకటరాజ్ గౌడ్తో తన ఆవేదనను వెలిబుచ్చారు. బ్యాంకు వారు తమకు నోటీసులు పంపిస్తున్నారని వాపోయారు. గతంలో సైతం గ్రామానికి చెందిన కొన్ని మహిళా సంఘాల డబ్బులను వాడుకున్నారని చెప్పారు. పరారీలో ఉన్న సీఏను అరెస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని బాధితులు పోలీసుల్ని వేడుకుంటున్నారు.
కోఆపరేటివ్ బ్యాంకులో ఒక 10 మందికి 8 లక్షలు 9 లక్షలు గ్రూపులు ఇచ్చింది. 10 గ్రూపులకు. ఆ 10 గ్రూపులకు డబ్బులు అక్కడనే కట్టించుకుంది. బ్యాంకులకు వెళ్ళి కడతామంటే ఇక్కడనే కట్టుర్రు, నేను బ్యాంకు తీసుకుపోయి కడతా. కట్టుకున్నాక బ్యాంకుల డబ్బులు వీళ్ళు కట్టుడు మొత్తం తేరినాక కూడా ఆ డబ్బులు చిన్న పైసా మాకు కట్టలేదని తేరినయి లోను రాస్తాని అన్న సమయంలో కూడా డబ్బు.
నీకు ఎలాంటి సంబంధం లేదు, మీకు లీడర్లకు నేను కట్టుకుంటాను కాయం రాసి ఇచ్చింది. కానీ సార్ మేము ఉన్నోళ్ళం కాదు, మేము కష్టం చేసుకొని
ఎన్ని పైసలు కట్టాలి?
1,50,000 కట్టినాం. ఆమె ఇట్లా మమ్మల్ని ముంచి తిన్నది. మాకు కష్టం చేసుకుంటేనే మేము 3 లక్షలు కట్టమంటుర్రు. మాకేం తెలియదు సారు, మమ్మల్ని ఇట్లా ఆగం చేస్తుందని మేము అనుకోలేము. మేము ఎంత పొద్దున్నాక కష్టం చేసి ఒక రోజు కూడా ఉపాసం.